తిరిగి వార్తలకు స్వాగతం. దేశంలోని వక్ఫ్ ఆస్తులు మతపరమైన, సామాజిక, ఆర్థిక రంగాల్లో కీలకమైనవి. వీటిని రక్షించడానికి, నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం చట్టాలు చేస్తోంది. 1954 నుంచి 2025 వక్ఫ్ సవరణ బిల్లు వరకు ఈ ప్రయాణం ఎలా సాగింది, ఈ ఆస్తుల నిర్వహణలో ఏ ఏ సంస్థలు పనిచేస్తున్నాయి అనేది దూరదర్శన్ కథనంలో తెలుసుకుందాం. దేశంలో వక్ఫ్ ఆస్తులు మతపరమైన, సామాజిక, ఆర్థిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. వీటిని నియంత్రించడానికి, రక్షించడానికి కేంద్ర ప్రభుత్వం చాలా కాలంగా చట్టాలు చేస్తోంది. 1954లో వచ్చిన వక్ఫ్ చట్టం ఈ ఆస్తుల నిర్వహణకు పునాది వేసింది. కాలక్రమంలో ఈ చట్టాల్ని మెరుగుపరిచారు. ఇప్పుడు 2025 వక్ఫ్ సవరణ బిల్లుని పారదర్శకత, నిర్వహణను బలోపేతం చేయడం, ఆస్తుల రక్షణ లక్ష్యంగా కేంద్రం తీసుకొచ్చింది. ప్రస్తుతం 1995 వక్ఫ్ చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ ఆస్తుల్ని పరిరక్షిస్తుంది. దీనికి మూడు ముఖ్య సంస్థలున్నాయి. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్, రాష్ట్ర వక్ఫ్ board, Waqf tribunals. Central Waqf council ప్రభుత్వానికి, రాష్ట్ర వక్ఫ్ బోర్డులకు విధానాలపై సలహాలిస్తుంది. కానీ వక్ఫ్ ఆస్తులను నేరుగా నియంత్రించదు. రాష్ట్ర వక్ఫ్ బోర్డులు ప్రతి రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తులు నిర్వహిస్తాయి, రక్షిస్తాయి. ఇక వక్ఫ్ ట్రిబ్యునల్స్ వక్ఫ్ ఆస్తులకి సంబంధించిన వివాదాల్ని పరిష్కరించే ప్రత్యేక న్యాయ సంస్థలు. ఈ వ్యవస్థల వల్ల నిర్వహణ సులభమై సమస్యలు త్వరగా పరిష్కారం అవుతున్నాయి. గతంలోకి వెళ్తే 1913లో వచ్చిన చట్టం కుటుంబ ప్రయోజనాల కోసం వక్ఫ్లను అనుమతించేది. 1923లో వచ్చిన చట్టం లెక్కల్లో పారదర్శకత తీసుకొచ్చింది. ఆ తర్వాత 1954లో రాష్ట్ర వక్ఫ్ బోర్డులు ఏర్పడ్డాయి. 1964లో సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ వచ్చింది. 1995 చట్టం పూర్తి వ్యవస్థను రూపొందించింది. ఇందులో ట్రైబ్యునల్స్ కు సివిల్ కోర్టులతో సమాన అధికారాలు ఇచ్చారు. 2013లో ట్రైబ్యునల్స్ లో ముగ్గురు సభ్యులు, రాష్ట్ర బోర్డుల్లో ఇద్దరు మహిళలు తప్పనిసరయ్యారు. వక్ఫ్ ఆస్తుల అమ్మకం, బహుమతిగా ఇవ్వడం నిషేధించారు. అద్దె కాలాన్ని 3 నుంచి 30 సంవత్సరాలకు పెంచారు. ఇక 2025 వక్ఫ్ సవరణ బిల్లు ఆధునికీకరణ, వివాదాల తగ్గింపు, సామర్థ్యం పెంచడం లక్ష్యంగా కేంద్రం తీసుకొచ్చింది. అలాగే క్వామీ వక్ఫ్ బోర్డ్ తరక్కియాతి స్కీమ్, షహరీ వక్ఫ్ సంపత్తి వికాస్ యోజన ద్వారా ఆస్తుల డిజిటలీకరణ, వాణిజ్య ప్రాజెక్టులకు ప్రభుత్వం నిధులిస్తోంది. 2019 నుంచి 2024 వరకు ఈ స్కీమ్ల కింద 31 కోట్ల రూపాయలు ఖర్చయ్యాయి. దేశంలో 8.72 లక్షల వక్ఫ్ ఆస్తులున్నాయి. ఇవి 38 లక్షల ఎకరాల్లో విస్తరించున్నాయి. వీటిలో 4.02 లక్షలు వినియోగంలో ఉన్నాయి. కేవలం 1083 ఆస్తుల డీడ్లు మాత్రమే డిజిటల్గా అప్లోడ్ అయ్యాయి. ఈ ఆస్తుల్ని సమర్థంగా నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది.